Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, నయనతార గారి అన్నపూర్ణి సినిమా రీసెంట్గా ఓటీటీలో రిలీజ్ అయింది. అయితే ఈ సినిమా పైన ఒక వివాదం నడుస్తుంది సార్. అదేంటంటే ఈ సినిమాలో హిందువుల్ని కించపరిచే విధంగా ఉంది అని చెప్పేసి కేసు కూడా ఫైల్ చేశారు. మరి ఏముంది సార్ ఎంతగా ఈ సినిమాలో?
ఈ సినిమా మీద సోలంకి, రాము సోలంకి అనే అతను IT cell అధ్యక్షుడు, హిందూ IT cell అధ్యక్షుడుగా చెప్పుకున్నాడు, ఫౌండర్ అని కూడా చెప్పుకున్నాడు. అతను ఒక senior police inspector, LT Marg police station, Mumbai, దానికి అడ్రస్ చేస్తూ ఒక కంప్లైంట్ రాశాడు. ఆ కంప్లైంట్లో ఇలాగా ఒక సినిమా వచ్చింది, దాని పేరు అన్నపూర్ణి, అంటే గాడెస్ ఆఫ్ ఫుడ్. సో ఈ సినిమాలో నయనతార, తర్వాత జై వీళ్ళు నటించారు. నీలేష్ కుమార్ కృష్ణన్, నీలేష్ కృష్ణ దీన్ని డైరెక్ట్ చేశాడు కృష్ణన్. సో ఈ సినిమా అభ్యంతరకరంగా ఉంది, హిందువుల మనోభావాలను దెబ్బతీస్తుంది. ఈ నెల 22వ తేదీ అక్కడ ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది అయోధ్యలో రామ మందిరంలో. ఈ కాంటెక్స్ట్లో ఇతను హిందువుల మనోభావాలను దెబ్బతీయడానికి డైరెక్టరు కుట్రబన్ని ఈ సినిమా తీశారు. దీంట్లో ఈ కుట్రలో భాగంగా జీ స్టూడియోస్, తర్వాత నెట్ఫ్లిక్స్, నయనతార వీళ్ళందరూ భాగమయ్యారు అని చెప్పాడు. దాంట్లో అబ్జెక్షనబుల్గా ఉన్నవి ఆయన ప్రధానంగా 4 అంశాలని పేర్కొన్నాడు. అందులో ఒకటి, హిందూ పూజారి కూతురు బిర్యానీ వండడం కోసం నమాజ్ చేస్తుంది అనేది అబ్జెక్షన్ నెంబర్ 1. నెంబర్ 2, ఇందులో లవ్ జిహాద్ని చూపించారు అనేది నెంబర్ 2. మూడోది, ఫర్హాన్ అంటే జై క్యారెక్టర్, ఫర్హాన్ మాంసం తినమని ఆ అమ్మాయిని పెర్సువేట్ చేస్తాడు, ఒప్పిస్తాడు. దానికి ఏం చెప్తాడంటే, రాముడు కూడా మాంసం తిన్నాడు కదా, నువ్వు తింటే తప్పేముందని ఒప్పిస్తాడు. తర్వాత ఆ అమ్మాయి వాళ్ళ నాన్న పూజారిగా ఉంటూ ఆయన సంధ్య వారుస్తూ ఉంటాడు. ఇంకోవైపు ఏమో వాళ్ళ భార్య జపమాల పట్టుకొని ఉంటుంది. దాన్ని ఇంటర్కట్లో కూతురు మాంసం తినే షాట్లు వేశాడు. అది క్లియర్గా బ్రాహ్మణ సంస్కృతిని అవమానించడం అనేది ఆయన చెప్పాడు. నాలుగో పాయింట్, పూజారి కూతురు ఒక ముస్లింని ప్రేమిస్తుంది, మీటు మాంసం తింటుంది, రంజాన్కి వెళ్తుంది, నమాజ్ చేస్తుంది, ఇవన్నీ చూపించారు. అంటే క్లియర్గా ఈ 4 అంశాలని ఆయన పేర్కొన్నాడు. ఈ 4 అంశాలు తో పాటు మొత్తం సినిమాలో ఈ అమ్మాయి ఒక పూజారి కూతురు, ఇలాగా ముస్లిం అమ్మాయిని లవ్ చేయడం, అబ్బాయిని లవ్ చేయడం, ఇదంతా కూడా లవ్ జిహాద్ కిందకి వస్తుందని చెప్పాడు. దీని మీద మెల్లమెల్లగా ఈ కంప్లైంట్ ఎప్పుడైతే వైరల్ అయిందో అతనే ఎక్స్లో కూడా పోస్ట్ చేశాడు. దాంతో మెల్లమెల్లగా ఇతర హిందూ సంఘాలు, తమిళనాడులో ఉన్న రాష్ట్రీయ హిందూ మహాసభ అధ్యక్షుడు వేలు, ఇట్లాంటి వాళ్ళందరూ, అట్లాగే మాజీ శివసేనకు సంబంధించిన వ్యక్తులు, సో వీళ్ళందరూ కూడా దీని మీద వైరల్ చేస్తున్నారు. కోర్టులో కూడా కేసు వేశారు. సో అసలు ఈ కథ ఏంది, ఇదేమన్నా ఎవరు తీని కథ ఇతను తీశాడా, నిజంగా హిందువుల మనోభావాలు కించపరిచే విధంగా ఉందా అనేది మనం చూస్తే, ఈ కథలో ఏంటంటే శ్రీరంగం టెంపుల్లో ఒక పూజారి ఉంటాడు, రంగరాజన్. ఆయనకి కూతురు ఈ అమ్మాయి అన్నపూర్ణి. ఆ పూజారి ఎంత భక్తుడు అంటే ఉద్యోగం వచ్చినా కూడా పోడు, నాకు దైవ సన్నిధి ఇదే గొప్ప అనుకుంటాడు.
ఓకే.
సో అతను ఈ అమ్మాయిని ఎంబీఏ చేయమని చెప్తాడు. అయితే అతను ఏంటంటే ఆ గుళ్ళో ప్రసాదం వండి పెట్టే డ్యూటీ కూడా అతనికి పడుతుంది. అతను చాలా బాగా చేస్తాడు. దాంతో కూతురు అంటే చాలా ఇష్టం, కూతురికి కూడా ఆయన అంటే చాలా ఇష్టం. సో ఆ ప్రసాదం చేయడం అవన్నీ చూసి ఈ అమ్మాయి కూడా తను కూడా ఇలాగా చేయాలి, తను ఒక పెద్ద చెఫ్ అవ్వాలి అని అనుకుంటుంది. కానీ వాళ్ళ ఇంట్లో డిస్కరేజ్ చేస్తారు, నువ్వు ఎంబీఏ చదువు, చెఫ్ అని అందరూ అవరు, అంటే ప్రపంచం గుర్తించే చెఫ్ అవుతాను అది ఇదని చెప్తున్నప్పుడు అవన్నీ కలలు, నువ్వు అవ్వలేవు అని ఇంట్లో బామ్మ కానీ అమ్మ కానీ వీళ్ళు చెప్తుంటారు. ఈ క్రమంలో ఈ అమ్మాయి ఏం చేస్తుందంటే వీళ్ళ చైల్డ్హుడ్ ఫ్రెండ్ ఫర్హాన్ అని ఉంటాడు, అతని జై చేశాడు. ఆ ఫర్హాన్ సహాయంతో ఈ అమ్మాయి చెఫ్ కోర్సు, వంట కుకింగ్ కోర్సులో జాయిన్ అవుతుంది. ఇంట్లో ఏమో ఎంబీఏ అని చెప్తుంది. అక్కడ ఈ అమ్మాయి ఫేవరెట్ కుక్ ఉంటాడు ఒక ఆయన, సత్యరాజ్ చేశాడు క్యారెక్టర్, ఆనంద సుందర్రాజ్ అని. అతను పరిచయం అవుతాడు. ఈమెకి ఫేవరెట్ కుక్ ఆయన, ఆయన అంటే చాలా ఇష్టం. సో వాళ్ళ కొడుకు ఒకడు కార్తిక్ అని ఉంటాడు, వాడికి ఈ అమ్మాయి అంటే పడదు. రెండో తండ్రి కొడుకుల మధ్య కూడా వైరుధ్యం ఉంటుంది. సో ఇలాగా ఈ అమ్మాయి మెల్లగా చెఫ్ అవడానికి ట్రై చేయడం, కొన్ని పోటీల్లో ఈ అమ్మాయి పాల్గొనడం, దాంట్లో ప్రైజులు రావడం, ఈ క్రమంలో తండ్రి కొడుకుల మధ్య ఈ అమ్మాయి బలవడం, ఈ అమ్మాయి పనిచేస్తున్న ఒక హోటల్లో హోటల్కి ముందే ఏం జరుగుతుందంటే ఇది తెలిసిపోతుంది ఇంట్లో, ఈ అమ్మాయి ఇలా చేస్తుంది అనేది నాన్నకి తెలిసిపోతే నాన్న ఈ అమ్మాయిని బలవంతంగా ఇంటికి తీసుకొచ్చి ఒక పెళ్ళి ఫిక్స్ చేస్తాడు, పెళ్ళి చేస్తే తెక్కగుతుంది అన్నట్టుగా. సో దాంతో ఫర్హాన్ ఒక సలహా ఇస్తాడు, నువ్వు వచ్చేసేయి ఇక్కడ హోటల్లో జాబ్ ఉంది నీకని, ఒక 5 స్టార్ హోటల్లో. సో ఈ అమ్మాయి పెళ్లిపేట మీద నుంచి పారిపోయి వచ్చేసి జాబ్లో చేరుతుంది. అక్కడ ఒక యాక్సిడెంట్ జరిగి ఈ అమ్మాయికి రుచి చూసే ఇది కోల్పోతుంది, ఆ శక్తి కోల్పోతుంది. సో ఇది దీని తర్వాత అమ్మాయి ఏమైంది, తర్వాత వాళ్ళ నాన్న యాక్సెప్ట్ చేశాడా, ఈ ముస్లింతో ఈ అమ్మాయి పెళ్ళయిందా, ఏమైంది అనేది మిగతా సినిమాలో వస్తుందన్నమాట. ఇది బేసిక్గా నేపథ్యం. మామూలుగా హిందూ అమ్మాయి ముస్లిం అబ్బాయి లేదా వైస్ వెర్సా అనేది ఎప్పటి నుంచో ఉన్నాయి. కానీ ఒక హిందూ అబ్బాయి ముస్లిం అమ్మాయిని ప్రేమిస్తేమో హిందూ సంఘాలు గొడవ చేయవు. ముంబై ఉంది సినిమా మణిరత్నం, దాని మీద ఏం గొడవ చేయదు. దాంట్లో హిందూ అబ్బాయి ముస్లిం అమ్మాయి, అలాంటి చాలా సినిమాలు ఉన్నాయి. హిందూ అబ్బాయిలు ముస్లిం అమ్మాయిని లవ్ చేస్తే ఎవరు కూడా గోల్ చేయరు, హిందూ సంఘాలు కానీ ఎవరు కూడా గోల్ చేయరు. అదే ఒక ముస్లిం అబ్బాయి హిందూ అమ్మాయిని లవ్ చేస్తే మాత్రం గోల్ చేస్తారు. ఎందుకు అంటే ఇక్కడ పేట్రియార్కీగా కూడా వస్తుంది. అంటే మన అమ్మాయిలు పవిత్రంగా ఉండాలి, ఎందుకంటే బీజము క్షేత్రం అనే ఒక పాతకాలపు ఇది ఉంది. అంటే వీళ్ళు క్షేత్రం అన్నమాట, విమెన్. సో ఈ క్షేత్రాన్ని హిందూ అబ్బాయిలు పాడు చేస్తారు కాబట్టి క్షేత్రాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి అన్న ఒక ఫిలాసఫీ పేట్రియార్కల్ సొసైటీలో నుంచి మతంలోకి వెళ్ళిన ఒక ఫిలాసఫీ. దాని నుంచి మన మగవాళ్ళని కాపాడుకోవడానికి వీళ్ళు ఎవరు కూడా ట్రై చేయరు, హిందూ అమ్మాయిలను మాత్రం కాపాడుకోవడానికి వీళ్ళు ట్రై చేస్తుంటారు అనేది మనం ఒక కాంటెక్స్లో అర్థం చేసుకోవచ్చు. దీంట్లో కూడా అదే ఉంది. ఈ అమ్మాయి ఫర్ ఎగ్జాంపుల్ రివర్స్లో ఉండి ఈ అమ్మాయి ముస్లిం అమ్మాయి అయింది, అబ్బాయి హిందూ అబ్బాయి అయితే దీని మీద ఎవరు కూడా గొడవ చేసేవాళ్ళు కాదు. సో ఇది ఈ యాంగిల్ వెరీ ఇంపార్టెంట్ ఈ దీంట్లో. రెండవది, దీన్ని సరదాగా ఒక హిందూ అమ్మాయి పూజారి కుటుంబంలో, పూజారిని ఎందుకు పెట్టారంటే సంప్రదాయమైన హిందూ అమ్మాయి, వెజిటేరియన్ తినే గట్టిగా ట్రెడిషన్స్ ఫాలో అయ్యేవాళ్ళు చెఫ్ అవ్వాలనుకున్నప్పుడు నాన్ వెజ్ కూడా వండాలి, తినాలి, రుచి చూడాలి కదా. అలాగా అమ్మాయి డ్రీము చెఫ్ అవ్వాలనుకుంది. ఇవాళ ఒక ఐఏఎస్ ఐపీఎస్ లాగా చెఫ్ అనేది కూడా ఒక వృత్తి, దాని మీద చాలా సినిమాలు కూడా వచ్చాయి ఇంటర్నేషనల్గా. రెండో చెఫ్ కూడా ఇవాళ చాలా లుక్రేటివ్ జాబ్, ఎందుకంటే వరల్డ్ వైడ్గా అనేక 5 స్టార్ హోటల్లో చెఫ్స్కి మంచి జీతం కానీ మంచి ఇది ఉంటుంది అనమాట. వరల్డ్ వైడ్గా వేరే దేశాలకు కూడా వెళ్ళే పరిస్థితి ఉంటుంది. సో ఈ కాంటెక్స్ట్లో డైరెక్టర్ ఏం చెప్పదలుచుకున్నాడు, ఒక ట్రెడిషనల్ ఫ్యామిలీలో నుంచి ఒక అమ్మాయి చెఫ్ అవ్వాలనుకుంటే ఆ అమ్మాయి ఎలాంటి ఇబ్బందులను ఎదుర్కొంది, ఏమైంది అనేది చెప్పాడు. నిజానికి సినిమా ఏం గొప్పగా ఏమి లేదు, అది యావరేజ్ సినిమా అని చెప్పుకోవచ్చు. వీళ్ళు పాపులర్ చేయడం వల్ల అది ఎక్కువ మంది చూసే అవకాశం ఉంది, లేకపోతే సైలెంట్గా ఉంటే సైలెంట్గా ఉండేది. అంటే ఈ మధ్య ఏమైందంటే ప్రతి ఒక్కరూ పబ్లిసిటీ కోసం సినిమాల్ని ఏదో ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేయడం ఇది ఎక్కువ కనబడుతుంది. నిజంగా ఆయన ఒక అనలిస్ట్ చెప్పినట్టుగా రామ మందిరంలో ప్రాణప్రతిష్ఠ చేయడం ఓకే, కానీ రాముడు తీసుకొచ్చిన వాల్యూస్ ఏంటి, రామాయణంలో మనం నేర్చుకోవాల్సిన వాల్యూస్ ఏంటి, ఈ విషయాల్ని హిందూ యూత్కి మీరు చెప్పే హిందూ యూత్కి మీరేమన్నా బోధిస్తున్నారా అని ఒక అనాలిస్ట్ అడిగాడు. అందులో వాస్తవం ఉంది. అంటే వీళ్ళు ఏంటంటే దీన్ని ఒక మతాన్ని రాజకీయాలకు వాడుకుందామని ఇంట్రెస్ట్ తప్ప నిజంగా ఆ గ్రంథాలని పరిచయం చేసి రామాయణం, మనకి భారతం, ఈ రెండు కూడా గొప్ప ఎపిక్స్. ఆ ఎపిక్స్ని పరిచయం చేసి ఆ ఎపిక్స్ నుంచి మన లైఫ్కి ఏం నేర్చుకోవాలి, మన జీవితంలో ఏం ఉపయోగపడుతుంది అనే యాంగిల్లో చెప్పడం అనేది తక్కువ ఇది. సో నిజంగా వీళ్ళకి అంత నమ్మకం ఉంటే హిందూ మతం మీద, రామాయణం రాముడి మీద, ఆ రామాయణం రాముడు జీవితంలో నుంచి ఏం నేర్చుకోవాలి, ఆ టెక్స్ట్ని సులభంగా ప్రజల్లోకి వివిధ రూపాల్లో తీసుకెళ్ళడం, అవి చేయొచ్చు. అవి చేయడం కంటే కూడా వివాదాలని క్రియేట్ చేయడం, ఇటువంటి సినిమాలు మామూలుగా అయితే ఈ సినిమా ఎవరు పెద్దగా పట్టించుకునేవాళ్ళు కాదు. నయనతార చేసింది కాబట్టి ఎంతో కొంత ఇదైంది. సో మిగతా క్యారెక్టర్లు కానీ గొప్పగా ఏం లేవు. ఇది వెరీ వెరీ సింపుల్ స్టోరీ. దీంట్లో అన్నీ ప్రెడిక్టబుల్గా ఉన్నాయి. గొప్ప కథ, గొప్ప ట్విస్ట్లు ఏం లేవు. చిన్న విలన్ క్యారెక్టర్ లాగా చిన్న అతన్ని చేశారు అంతకంటే ఏమి ఈమెకి పెద్ద కాన్ఫ్లిక్ట్ లేవు. ఇటువంటివి పూజారి కొడుకులు ఏమయ్యారనేది మన ఆకలి రాజ్యం నుంచి చూస్తున్నాం కాన్ఫ్లిక్ట్ అనేది. రెండోది ఏంటంటే ఇవాళ బ్రాహ్మణులు మాంసాలు తినరని నా ఫ్రెండ్సే 10 మంది దాకా ఉంటారు తినేవాళ్ళు, చాలామంది తింటున్నారు. అదేమి ఇది ఎవరి వ్యక్తిగత ఇది అనమాట ఇవాళ ఇష్టాలు. అట్లాగే బ్రాహ్మణులు కాని వాళ్ళు కూడా మాంసం తిన్నవాళ్ళు కూడా బోల్డ్ మంది ఉన్నారు. వెజిటేరియన్స్ చాలామంది పెరుగుతున్నారు వరల్డ్ వైడ్గా. అట్లాగే వేగన్స్ అంటారు. వేగన్ అంటే పాలు కూడా తాగరు వాళ్ళు, ఎందుకంటే జంతువు నుంచి వచ్చే ఏది కూడా వాళ్ళు తీసుకోరు. ఆ వేగనిజం కూడా వరల్డ్ వైడ్ పెరుగుతుంది. అంటే నిజానికి ఆరోగ్యపరంగా తీసుకున్నప్పుడు వేగనిజం కానీ వెజిటేరియనిజం కానీ మంచిదనేది ఎక్కువ మంది చెబుతారు. కానీ అవైలబిలిటీ, అఫోర్డబిలిటీ ఫుడ్ అనే దగ్గరికి వచ్చేసరికి నాన్ వెజ్ అనేది ముఖ్యంగా మనలాంటి పేద దేశాల్లో నాన్ వెజ్ లేకపోతే ప్రోటీన్ అనేది ఇంకా వెజిటేరియన్ ప్రోటీన్ అనేది కాస్ట్లీ, నాన్ వెజ్ దాంతో పోల్చినప్పుడు చీపు. అందుకని ఆహారం తింటున్నారంటే దానికి అది తరతరాలుగా ఉండే అనేక అంశాలు ఆహారాన్ని డిసైడ్ చేస్తాయి. సో ఈ ఆహారం చుట్టూ ఒక పాలిటిక్స్ని క్రియేట్ చేసి దీన్ని మనుషుల మధ్య ఇది చేసి మళ్ళీ ఇంతకీ పెద్ద పెద్ద బీఫు వ్యాపారాలు బీజేపీలో పనిచేసే వాళ్ళకు ఉన్నాయన్న ఇది కూడా చాలామంది బయట పెట్టారు.
అవును.
వాళ్ళకి రెస్టారెంట్లు ఉన్నాయి, బీజేపీలో పనిచేసే టాప్ లీడర్స్ పిల్లలు నాన్ వెజ్ రెస్టారెంట్లు నడుపుతున్నవి కూడా ఆ మధ్య బయటకు వచ్చాయి. ఇదేంటంటే ఒక ద్వంద్వ మనస్తత్వం అంటాం, హిపోక్రటిక్ బిహేవియర్. వాళ్ళు పెద్ద పెద్ద వ్యాపారాలు చేయొచ్చు, బీఫ్ వ్యాపారాలు లేకపోతే హోటల్స్ నడపచ్చు. సినిమాలో ఒక అమ్మాయి నాన్ వెజ్ తినిందనో లేకపోతే నాన్ వెజ్ వంటల్లో చేసిందనో, ఆ క్రమంలో ఒక ముస్లిం అబ్బాయిని లవ్ చేసిందనో చెప్పినప్పుడు మాత్రం ఇది మొత్తం హిందువులకి అన్యాయం జరిగిపోతుందని. దీంట్లో హిందువులకి ఏం అన్యాయం జరుగుతుంది, ఏముంది దీంట్లో, అర్థం కాదు. అది basic.
Okay sir, thank you so much.
Thank you.